గత తొమ్మిదిన్నర సంవత్సరాల కాలంలో ఏవైనా అవినీతి అక్రమాలు అన్ని చోట్ల జరిగాయి అంతటికంటే ఎక్కువ జరిగింది ఎక్కడ అంటే ఈ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలో ముఖ్యంగా మరి అందరూ శాసనసభ్యులు గతంలో గెలిచిన వాళ్ళు టిఆర్ఎస్ నుంచి అందరూ కూడా అవినీతి అక్రమాలకు పాల్పడి భూ కబ్జాలు చేసి మరి కాంగ్రెస్ కార్యకర్తల మీద నాయకుల మీద దాడులు దౌర్జన్యాలు తప్పుడు కేసులు పెట్టించి మరి వాళ్ళ యొక్క నాయకులకు అవినీతిని ప్రోత్సహించి అక్రమాలను ప్రోత్సహించి ఈరోజు పరిపాలన ప్రజాస్వామ్యాన్ని కూలీ చేసి విలువ ఇవ్వకుండా రాజ్యాంగేతర శక్తిగా టిఆర్ఎస్ ప్రభుత్వం మారి ఎన్ని కుంభకోణాలు చేసిందో ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఒక్కొక్కటిగా బయటపడతా ఉన్నాయి తెలంగాణ సోనియమ్మ ఇచ్చి తెలంగాణ ప్రజల అయితే కేవలం కుటుంబ సభ్యులు మాత్రం కోట్ల రూపాయలతో బాగుపడ్డారు ఇప్పటికే ఒకరు మరి శ్రీకృష్ణ జన్మస్థానానికి కేసులో వెళ్లడం జరిగింది అదే క్రమంలో ఇంకొక కేసు ఈరోజు ఫోన్ ట్యాపింగ్ కేసు కూడా ఇక్కడ నడుస్తున్న సమయంలో అందులో తీగ తీగలాగితే డొంకంతా కదిలినట్టుగా పెద్ద ఎత్తున ఒక్కొక్కరి పేర్లు కూడా మరి మీడియా వాళ్ళ ద్వారానే మేము వింటున్నాం మరి ఎంక్వైరీలో వస్తున్నాయని చెప్పి మరి ఎంతటి బాధ్యుల ఎంతటి వాళ్ళైనా కూడా కేసీఆర్ మన రేవంత్ రెడ్డి సీఎం గారు ఒకటే మాట చెప్పారు ఎవరిని కూడా విడిచిపెట్టేది లేదు గతంలో అక్రమాలు చేసిన వాళ్ళు అన్యాయాలు చేసిన వాళ్ళు దందాలు చేసిన వాళ్ళు ఇట్లాంటి మరి ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు చేసిన వాళ్ళని ఎవరిని కూడా ప్రజా ధనం దుర్వినియోగం చేసిన వాళ్ళు ఎవరిని కూడా విడిచిపెట్టమని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పారు అదే పద్ధతిలో ఇందిరమ్మ రాజ్యం తీసుకొస్తామని కూడా మేము మేనిఫెస్టో ద్వారా సోనియా గాంధీ చేతుల మీదుగా ఓపెన్ చేసినాం రాహుల్ గాంధీ గారు కొన్ని చెప్పారు ప్రియాంక గాంధీ గారు కొన్ని హామీలు ఇచ్చారు ఆ అన్నిటిని కూడా ఈరోజు ఐదు గ్యారంటీలను మేము ఈరోజు అమలు చేసి ముందుకెళ్తున్న సమయంలో వంద రోజుల లోపలనే ఇంత మంచి పాలన అందిస్తున్న కాంగ్రెస్ పార్టీకి మంచి పేరు వస్తుంది ప్రజల్లో మహిళలకు బస్సు ఈరోజు ఐదు వందలకే సిలిండరు రెండు వందల రూపాయలు రెండు వందల యూనిట్ల కరెంట్ పెయి ఇవన్నీ కూడా మహిళల ఇళ్లకు డైరెక్ట్ గా వాళ్ళ జేబులోకి వెళ్లేటువంటి పైసల్లాగా డబ్బులే అన్నట్టు అటువంటి అవకాశం ఇవ్వడం వలన మహిళల్లో ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీద ఆదరణ నమ్మకము అభిమానము పెరిగిపోయింది వాళ్ళొక అధికారం కోల్పోయిన ఫ్రస్ట్రేషన్ ఒకటి ఒక పక్క ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలతోటి ప్రజల్లో వస్తున్న మార్పును ఒకటి కూడా ఈరోజు మనం గమనిస్తా గమనించి వాళ్ళు ఏవో ఏవో మాట్లాడుతూ ఉన్నారు ఒక పక్కటెర్ ఏ కేటీఆర్ ఏం మాట్లాడుతున్నాడో తెలుగు ఒక పక్క హరీష్ రావు గారు కూడా వచ్చి నిన్న మా వరంగల్లో ఇష్టమన్నట్టుగా శ్రీహరిని తింటూ వెళ్లాడు నేను ఒక్కటే అడుగుతా ఉన్నా హరీష్ రావు గారిని ఈరోజు దొంగలు దొంగలతోటి కండువాలు కప్పించుకున్నారని చెప్తా ఉన్నారు మీ ప్రభుత్వం ఉన్నప్పుడు మీ క్యాబినెట్లో లో ఉన్నటువంటి మంత్రులు ఎంతమంది మీ పార్టీలో ఉన్న వాళ్ళు ఉన్నారో ఒకసారి చెప్పాల్సిందిగా నేను కోరుతా ఉన్నా మీలో పోరాటం చేసేటప్పుడు తెలంగాణ పోరాటంలో హేమ హేమీలు ఉన్నారు పాల్గొన్న వాళ్ళు వాళ్ళందరినీ కూడా పక్కన పెట్టి పక్క పార్టీల నుంచి తీసుకొచ్చి మిమ్మల్ని తింటే వాళ్ళను మీరు మంత్రులలో చేసిన విషయం మీరు మర్చిపోయి అని చెప్పి అడుగుతా ఉన్నారు ఒక్కొక్కరుగా ఎవరైతే ఉద్యమకారులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా బయటికి పంపించుకుంటూ వేరే పార్టీ నాయకులతోటి మీ యొక్క టిఆర్ఎస్ఓ బిఆర్ఎస్ఓ మరి ఇంకా క్లారిటీ లేదు వాళ్ళకి ఒకసారి బీఆర్ఎస్ అంటారు ఒకటి అంటారు ఆ క్లారిటీ కూడా ప్రజలకు ఇవ్వాలి అది ఎందుకంటే కేసీఆర్ మొత్తం దేశ రాజకీయాన్ని నేను నా చేతుల్లో తిప్పుతా అని చెప్పి ఫామ్ హౌస్ లో ఈరోజు కూర్చున్నాడు మరి అది చెప్పాల్సిన అవసరం ఉంది కూడా అని కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను ఇక కేసీఆర్ గారు ఈరోజు బయటకు వచ్చి ఓ అని చెప్పేసి రైతుల మీద బాగా ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నాను బాబు చాలా సంతోషం కొండగట్టున బస్సు యాక్సిడెంట్ అయి ఎంతమంది చచ్చిపోతే మీ ఎమ్మెల్యేలు గానీ మీ మంత్రులు కానీ మీరు గానీ ఎవరన్నా వెళ్ళి ఉన్నా మీ బిడ్డ ఒక మహిళ మహిళలకు మీరు కనీసం ఒక మంత్రి పదవి కూడా ఇవ్వలేదు ఆ రోజు బీసీ మహిళ మీకు గుర్తుకు అని అడుగుతా ఉన్నా ఈ రోజు జ్యోతిరావు పూలే గురించి ఆమె మాట్లాడింది మరి అదే విధంగా ఎన్నో అత్యాచారాలు చిన్న చిన్న పిల్లల మీద ఎస్సీల మీద ఎస్టీల మీద చంపేసి పడేస్తే ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి అయిన సహాయ సహకారాల మీద అందించారా